హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha kitchen and blogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారండి కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఇవాళ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేశానండి. సరిత తెలుగు వ్లాగ్స్ ఉన్నింది కదా, అయితే Saritha kitchen and vlogs అని నిన్ననే చేంజ్ చేశాను ఛానల్ నేమ్ వచ్చేసి. మన ఛానల్లో ఎక్కువగా డైలీ నేను వంట ఏం చేశాను ఇలాంటి వీడియోసే వంటకు సంబంధించినవే ఉంటాయి కాబట్టి అందుకని కిచెన్ అండ్ వ్లాగ్స్ అనేది అయితే నేను చేంజ్ చేశానండి ఛానల్ నేము. వీడియోనైతే లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసి చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలకి మార్నింగ్ టిఫిన్కి ఇంకా అలాగే లంచ్ బాక్స్లోకి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక పక్క రైస్ అయితే పెట్టేశాను, మరో పక్క కుక్కర్లోకి ఆలుగడ్డలు అయితే వేసి ఉడికిచ్చేసాను. ఆలుగడ్డలు ఎందుకు అంటే పరోటా చేయమని అడిగింది మా క్యూటీ, అందుకని పరోటాలు చేద్దామని ముందుగా ఆలూలను అయితే ఉడికిచ్చేసానండి. ఇంకా వాటి పొట్టునంతా తీసేయాలి. మళ్ళీ ఇదే కుక్కర్లో పప్పు కూడా వేసేయాలి. ఇంకా ఇందులోకి ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని కూడా కట్ చేశాను. పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చిని అయితే కొద్దిగానే తీసుకున్నాను, ఎక్కువగా వేయలేదు. అందులోకి కొంచెం కారం పొడిని వేసేస్తే సరిపోతుందని. ఇంకా ఆలుల పొట్టంతా తీసేసి ఇలాగా స్మాష్ చేసేస్తున్నానండి. ఇందులోకే ఇంకా ఆనియన్స్ ఇంకా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇంకా పచ్చిమిర్చిని కూడా వేసేసి ఇందులోకి కొద్దిగా సాల్ట్, పసుపు, కొద్దిగా జీలకర్ర, తగినంత కారం, ఇంకా కొత్తిమీరని కూడా వేసేస్తున్నానండి. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇలాగా ఉండలు చుట్టేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా గోధుమ పిండిని కూడా కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా పప్పును కూడా ఉడికిచ్చేసానండి. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది.
పప్పు కుక్కర్లోకి వేసినప్పుడు ఇలాగా ఒక చిన్న గిన్నెనైతే పెట్టేసాము అంటే పప్పు అయితే పొంగకుండా ఉంటుందండి. ఈ చిట్కాని నేను యూట్యూబ్లోనే చూసాను, చాలా బాగా పనిచేసింది.
ఎక్స్ట్రా వాటర్ అంతా ఆ గిన్నెలోకి అయితే వచ్చేస్తాయి. ఇంకా అందులోకి కొద్దిగా కారం పొడిని వేసేసి పప్పు గుత్తితో ఇంకా పప్పునైతే రుద్ది పక్కన పెట్టేసి అందులోకి ఇంకా కావాల్సినంత చింతపండు పులుసును కూడా వేసేసాను. ఇందులోకి టమాటా వేసి తాలింపు అయితే వేస్తానండి. కొద్దిగా చింతపండు అలాగే టమాటాను కూడా వేసి తాలింపు వేస్తాను. ఒక్కోసారి ఒక్కో రకంగా చేస్తానండి. ఒక్కోసారి పప్పులన్నీ కలిపి కూడా చేస్తాను. పప్పు అయితే డైలీ పప్పు ఉండాల్సిందే మా హర్షిత్కి వచ్చేసి, లేదంటే అస్సలు తినడు.
తాలింపు అయితే బాగా వేగిపోయిందండి. ఇంకా అందులోకి పప్పునైతే వేసేస్తున్నాను. ఇందులోకే ఇంకా తగినంత సాల్ట్ని కూడా వేసేసి ఒక్క పొంగు రానిస్తే చాలు.
ఇంకా ఈలోపు పక్క స్టవ్ పైన పెట్టేశానండి పప్పుని. పెట్టేసి ఇంక ఈ పక్క స్టవ్ పైన అయితే చపాతీకి చేసేద్దామని అయితే పెట్టేశాను. అదేనండి పరోటాలు. పిండి అయితే ముందుగానే నాని పెట్టేశాను కాబట్టి బాగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది. పరోటాకి ముందుగానే నానబెట్టేసుకోవాలండి. సేమ్ చపాతీ లాగానే పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలాగా తీసేసుకొని కొద్దిగా ఇలా చేసేసుకొని ఇందులోకి స్టఫ్డ్ అని అయితే పెట్టేసేయాలండి, ఆలు పరోటా కాబట్టి. మళ్ళీ పొడిపిండిని అద్దుకొని ఇలా చేసేసామంటే అంతే చాలండి, చాలా బాగా వస్తుంది. మరీ పలసన కూడా చేసుకోవద్దు, కొంచెం మందంగానే ఉండాలి పరోటా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దీనికి నెయ్యి వేసి కాలిస్తే ఇంకా బాగుంటుంది. ఇంక ఇక్కడ పిల్లలకైతే కాల్చి ఇచ్చేస్తున్నానండి తినడానికి. చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ చూసారా, మా హర్షిత్కి వచ్చేసి పరోటా వద్దంటండి, అదైతే బాక్స్కి పెట్టమని చెప్పి అన్నము పప్పు అందులోకి ఆవకాయ అయితే పెట్టమని చెప్పాడు. మళ్ళీ ప్లెయిన్ చపాతీ కూడా చేస్తూ ఇంకా వాడికి మాత్రం అలాగా రైస్, అందులోకి చపాతీ, ఆవకాయ, పప్పు పెట్టించేసాను.
అందుకని ఇంకా బాక్స్ ప్రిపేర్ చూడండి.
చూడండి ఒక్కసారి ఎలా వచ్చిందో. ఇలా ఓపెన్ చేస్తే సపరేట్ సపరేట్ అయిపోతుంది. చూడండి ఎంత బాగొచ్చిందో పరోటా. ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారు. ఈ లోపు వాళ్ళకి లంచ్ బాక్స్లు అయితే పెట్టేశానండి. వాటర్ బాటిల్, స్నాక్స్, ఇంకా లంచ్ అయితే బాక్సుల్లో పెట్టేశాను. ఇంకా క్యూటీకి జడలు వేసేది మాత్రం ఉంది. జడలతోనే చాలా టైం అయితే అయిపోతుందండి. కటింగ్ చేయిస్తాను అంటే మాత్రం అస్సలు చేయించుకోదు. హెయిర్ కట్ చేయడం తనకి వాళ్ళ డాడీకి అయితే అస్సలు ఇష్టం ఉండదు. హెయిర్ పెంచుకోవాలని ఇష్టము, కాకపోతే చిక్కులు పడితే మాత్రం బాగా ఏడుస్తుంది.
ఇంకో పక్క హర్షిత్ అయితే షూస్ వేసుకుంటున్నాడు. ఇంకా క్యూటీకి వచ్చేసి జడలు అయితే వేస్తున్నాను. బాగా సతాయించేస్తుందండి జడలు వేసేటప్పుడు అయితే.
నిజంగా పిల్లలకి ఇలా జడలు వేయాలి అంటే ఒక పెద్ద టాస్క్ లాగానే అనిపిస్తుందండి నాకైతే. అదే చక్కగా కూర్చునే పిల్లలైతే ఏం కాదు, ఇంకా మా క్యూటీ లాంటి వాళ్ళైతే చాలా కష్టం అనమాట. చూడండి నేను వేస్తూ ఉంటే ఈ పక్క అయితే తను డ్యాన్స్ చేయడము, చేతులు తిప్పడము, హెయిర్ బ్యాండ్ అయితే వేసేసుకుంటుంది. ఇప్పుడు రీల్స్ అనేది ప్రాక్టీస్ చేస్తూ ఉంటుందండి. నేనైతే తనని చేయనివ్వట్లేదు, అందుకని. చూసారా హెయిర్ బ్యాండ్ ఎలా వేసేసుకుందో. ఇప్పుడు జడకి నేను వేసిన దాన్ని మళ్ళీ వేసేసుకుంటుంది.
ఎలాగైతేనేమి ఇంకా జడలు అయితే వేసేసాను, కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్కూల్ దగ్గరికి పంపించడమే. అయితే రెండు కరెక్ట్గా వచ్చాయా లేదా, ఒకటి పైకి కిందకి వచ్చిందా అని చూసేస్తున్నాను.
ఇంకా వాళ్ళని స్కూల్ దగ్గర దిగబెట్టి రావాలండి. బ్యాగులు అయితే చాలా బరువుగా ఉంటాయి, బుక్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా అందుకని క్యూటీ బ్యాగ్ వచ్చేసి నేనే వేసుకుంటాను స్కూల్ వరకు. ఇంకా తను వచ్చేసి లంచ్ బ్యాగ్ అయితే పట్టుకుంటుంది.
ఇంకా మా హర్షిత్ అయితే వీడియోలో కనిపించడానికి అస్సలు ఇష్టపడ్డాడు. కాకపోతే ఇక్కడ మాత్రం హాయ్ చెప్పాడు మెట్ల పైన.
ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామండి.
అది స్కిప్ అయిపోయింది.
బెల్ అయిపోయింది చూసారా, ఫాస్ట్ ఫాస్ట్గా నన్ను వదిలేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. వాళ్ళని పంపించి వచ్చేసిన తర్వాత ఇంకా బయట అయితే కడిగేసానండి. చాలా లేట్ అయిపోయింది కడగడానికి. ఇంకా కిచెన్లో చూడండి ఎలా పడి ఉండిపోయాయో.
ఎక్కడివక్కడ
ఇంకా వీటన్నింటినీ ఇప్పుడైతే క్లీన్ చేసుకోవాలండి. పనంతా కంప్లీట్ చేసుకోవాలి. మార్నింగ్ హడావిడి ఇలా ఉంటుంది, కొంచెం తొందరగా లేవకపోతే.
ఇంకా
స్కూల్కి పంపించేసి వచ్చిన తర్వాత పని అయితే ఇంకా ఎక్కువగా ఉంది కదా, అందుకని ఈలోపు టీ అయితే పెట్టేసుకున్నాను మళ్ళొక్కసారి. తర్వాత ఇదంతా క్లీన్ చేయాలండి. నైట్ కడిగి పెట్టిన గిన్నెలు ఇంకా తీసి పెట్టలేదు, ఇంకా వాటిని కూడా తీసి పెట్టేస్తూ ఉన్నాను టీ మరిగే లోపులా అని. ఇంకా అన్నీ ఎక్కడక్కడ తీసి పెట్టేసి టీ అయితే తాగేశాను. తర్వాత సింకులోకి వేయాల్సినవన్నీ సింకులోకి వేసేసానండి గిన్నెలన్నీ. అస్సలు ఏ పని ఉండదు ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి అని అంటారు, కానీ ఎంత పని ఉంటుందో చూడండి. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఉతికేయాలి. వాషింగ్ మిషన్కి అయితే వేయట్లేదు ఈ మధ్య, పిల్లలవి యూనిఫామ్స్ ఎక్కువగా ఉంటున్నాయి, అందుకని ఇంకా వాషింగ్ మిషన్లోకి అస్సలు వేయట్లేదండి.
టీ వంపేసుకొని
ఇంకా 5-10 మినిట్స్ అలాగా టీవీ అయితే చూస్తాను. ఏ ఛానల్లో ఈ మూవీ వేశారు అని. నేను మూవీసే ఎక్కువగా చూస్తూ ఉంటానండి. ప్రోగ్రామ్స్ అయితే ఇంకా బిగ్ బాస్ రాలేదు కదా, బిగ్ బాస్ వస్తే బిగ్ బాస్, ఇంకా వేరేవి ఏమైనా ఉంటే చూస్తాను అంతే తప్ప రెగ్యులర్గా టీవీ అయితే చూడను.
ఎక్కువగా
ఫ్యామిలీ మూవీస్ అంటే నాకు చాలా ఇష్టము వెంకటేష్ గారివి. అవి ఇంకా ఫోన్లో కూడా చూస్తూ ఉంటాను. టీ తాగేసిన తర్వాత కిచెన్లో ఉండే గిన్నెలన్నీ కడిగేసానండి, సింక్లో ఉండేవి కూడా ఇంకా మొత్తం.
ఎప్పుడన్నా
తర్వాత ఇంకా బట్టలు కూడా ఉతికేసాను. నా పనంతా కంప్లీట్ అయిపోయింది. 12, 12:30 అయిందండి పనంతా కంప్లీట్ అయ్యేసరికి. బెడ్షీట్స్ కూడా వాష్ చేసేసాను. చూసారా ఆ పొడవు నుంచి ఈ పొడవు వరకు ఎన్ని బట్టలు ఉండిపోయాయో. ఇంకా పని అయితే కంప్లీట్ అయింది కదా, పిల్లలు వచ్చేసరికి ఏదైనా స్వీట్ చేద్దామని గ్రేప్స్తో హల్వా చేద్దామని చేసేస్తున్నానండి.
అయితే గ్రేప్స్కి చాలా ఫర్టిలైజర్స్ అయితే కొడతారండి. ఎందుకంటే మా పక్కనే ఉంది గ్రేప్స్ తోట, చూస్తూ ఉంటాను కదా, అందుకని చెప్తున్నాను. బాగా క్లీన్ చేసి కడిగేయాలి. కడిగేసిన తర్వాత ఇందులో గింజలు ఉంటాయి, అందుకని వీటిని ఇలాగా కట్ చేసి దాంట్లో ఉండే సీడ్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసి ఇంకా వీటిని మిక్సీలోకి అయితే వేసేసుకుంటున్నాను.
చేశానండి.
కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇలాగా గ్రైండ్ చేసుకొని దీన్ని అయితే ఇంకా వడగట్టేస్తున్నాను జ్యూస్ని.
అయితే దీన్ని కొలతలుగా అయితే తీసుకుంటున్నానండి. 3 కప్పులు అయింది. 3 కప్పులకి 1 కప్పు కార్న్ఫ్లోర్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా దీన్ని ఉండలేమీ లేకుండా బాగా కలిపి పక్కన పెట్టేసేయాలి.
ఇంకా స్టవ్ ఆన్ చేసి ఏ కప్పుతో అయితే మనం మెజర్మెంట్ చేసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల షుగర్ అయితే తీసుకున్నానండి ఒక కడాయిలోకి. ఇంకా అదే కప్పుతో 1 కప్పు వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇంక ఇది మరిగేలోపు మన దగ్గర ఏదైనా ఒక ప్లేట్ తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ కేక్ ట్రే అయితే తీసుకున్నాను.
దీనికి నెయ్యిని రాసేసి ఇంకా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకున్నానండి.
అయితే నేను ఇక్కడ బాదాము ఇంకా జీడిపప్పునైతే వేసేసుకున్నాను. మనకి ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్ని అయితే వేసేసుకోవచ్చు. కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది.
అయితే ఇంక ఈ పాకాన్ని ఇలాగా కలుపుతూనే ఉండాలి. చూడండి వచ్చేసింది. లైట్గా ఇలాగా తీగలాగా రావాలి. కనిపిస్తుందా మీకు?
ఇంకా పాకం వచ్చేసింది కదండి. ముందుగానే మనము గ్రేప్స్ జ్యూస్లో కార్న్ఫ్లవర్ కలిపి పెట్టేసాం కదా, దాన్ని బాగా కలిపేసి ఇలాగ ఉండలేమి లేకుండా కలుపుతూనే ఉండాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి స్టవ్నైతే. ఇంక ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశాను నేను, లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది. గ్రీన్ కలర్ రావాలి మనకి, అందుకని గ్రేప్స్తో చేసాం కదండి, అందుకని అస్సలు మానొద్దండి.
మాత్రం
ఇంక ఇందులోకి మధ్య మధ్యలో నెయ్యిని వేస్తూ ఇలా కలిపేసాము అంటే బాగా వస్తుంది, గ్లాసీగా కనిపిస్తుందండి. సూపర్ టేస్టీగా కూడా ఉంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళకైతే సడన్ సర్ప్రైజ్ అనమాట. చూడండి మీరే. ప్యాన్ నుండి సపరేట్ అయిపోతూ ఉండాలండి. ఇదిగోండి ఇలాగా జారి పడిపోతూ ఉండాలి. ఇంకా వచ్చేసినట్టేనండి.
ముందుగానే మనం నెయ్యి రాసి
పెట్టేసుకున్న గిన్నెలోకి దీన్ని అయితే వేసేసుకోవాలి, అంతేనండి.
వేసేసి
కరెక్ట్గా ఇలా చేసి పెట్టేసాము అంటే ఇది చల్లారే వరకు అలా వెయిట్ చేస్తూ ఉండాలి. చూడండి పిల్లలైతే వచ్చేసారు. ఇది స్పూన్ కునింది, పక్కకైతే తీసి పెట్టేశాను.
అయితే వాళ్ళు అడిగారనమాట ఇది ఎక్కడిది అని. వాళ్ళు ఇంకా చూడలేదు. దాన్ని నేను 5 రూపీస్కి జెల్లీ తెచ్చుకున్నాను తినడానికి షాప్లో అని చెప్పాను, నమ్మలేదు. ఇంకెక్కడ చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యి షాక్ అయిపోయారు అసలు చూసి. ఇంకా టేస్ట్ అయితే చేసేస్తున్నారు. వీడియో లెంత్ ఎక్కువగా అయిపోయింది అని నేనైతే స్పీడ్ ఎక్కువగా పెట్టేశాను. మా పిల్లల మొహాల్లో ఆనందం అయితే చూసేశాను. ఇంకా తనే కట్ చేస్తాను అని హర్షిత్ అయితే కట్ చేస్తూ ఉన్నాడు. చూడండి ఎలా స్మైలింగ్ ఫేస్లు ఉన్నాయో. కట్ చేసుకొని ఇంకా వాళ్ళైతే తినేశారు.
ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.